వినాయక చవితి నవరాత్రులను పురస్కరించుకొని విశాఖపట్నం అల్లిపురం కొబ్బరితోట ముప్పై నాలుగవ వార్డులోని క్రేజీ బాయ్స్ ఆధ్వర్యంలో బుధవారం భారీ అన్న సమారాధనను నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ రకాల వంటలను భక్తులకు వడ్డించి వెండి వినాయకుని చిత్రపటాలను ఉచితంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Visakha east sub division A C P K Lakshmanamurthy, N T R వైద్య trust vice chairman Seethamraju Sudhakar, E V C M Erram Naidu, three town C I P Paidayya, two town ఎస్ఐలు కె సతీష్, ఏ మన్మథరావు తదితరులు హాజరై భక్తులకు అన్నప్రసాదాన్ని వడ్డించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రజలందరికీ భక్తిభావం పెంపొందించుకొని సుఖ సంతోషాలతో ఉండాలన్నారు. ముఖ్యంగా యువత భక్తిభావాన్ని పెంపొందించే దిశగా అడుగులు వేయాలన్నారు. వినాయక చవితి అంటే అందరికీ ప్రీతికరమని, విఘ్నాలను తొలగించే వినాయకుడిని ప్రతి ఒక్కరూ భక్తిభావంతో ప్రతి ఏటా నవరాత్రులను నిర్వహించుకోవాలన్నారు.
ఉండి వీళ్ళందరూ కూడా ఎటువంటి ఆ, ఇబ్బంది లేకుండా అన్నదాన కార్యక్రమం సక్రమంగా చేసుకోవాలని ఆర్గనైజర్లందరికీ కూడా మేము తెలియజేసుకుంటూ, మా పోలీస్ సిబ్బంది, టూ టౌన్ సిఐ గారు, మా సిబ్బంది అంతా కూడా ఇక్కడ బందోబస్తు వహిస్తున్నారు. ఆ, ఈ కార్యక్రమం సక్రమంగా జరిపించుకోవాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు ఎర్రన్నాయుడు అండి. నేను టూ టౌన్ ఇన్స్పెక్టర్ను. మా టూ టౌన్ జ్యూరిడిక్షన్లో ప్రతి సంవత్సరం కూడా గత పదేళ్ల నుంచి కొబ్బరి తోటలో వీళ్ళు వినాయక ఆ, నిమజ్జనం అయిన తరువాత గొప్పగా ఘనంగా వీళ్ళు ఈ క్రేజీ బాయ్స్ అండ్ ఇక్కడ లోకల్ లీడర్స్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా ఒక వినూతనంగా అన్నదాన కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా మరి వీళ్ళందరూ కూడాను ఆర్గనైజర్స్, ఈ క్రేజీ బాయ్స్, అలాగే మరి మన నీలం రాజు, ఇంకా ఇతర మా లుక్స్ గణేష్, అలాగే ఇతర ఇతర ఇక్కడ ఉన్నటువంటి లోకల్ పెద్దలు అందరూ కూడా ఇక్కడ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి పోలీస్ పరంగా అన్ని కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు మా commissioner Shri Shankhabrata Bagchi I P S sir, అరే మరి అదేవిధంగా మా డీసీపీ మేడము, ఆ, అలాగే మా ఏసీపీ గారు అందరూ కూడా క్లోజ్గా మానిటర్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మరి పోలీస్ బందోబస్తు కూడా పటిష్టంగా ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా వచ్చి చక్కగా భోజనం చేసి వెళ్ళేటట్టు ఏర్పాట్లు అన్నీ చేయడం కూడా జరిగింది. ఆ, మరి వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఒక కొత్త నూతన ఒరవడిని సృష్టిస్తున్నారు. ఈ ఏర్పాట్లలో ఒక కొత్తదనం కనిపించాలని మీకు కనిపిస్తుంటుంది, చూస్తే కనిపిస్తుంటుంది. ఎక్కడ కూడా అటువంటి తొక్కిసలాట కానీ ఇంక ఇతరత్ర ఏం జరగకుండా అందరూ చక్కగా భోజనం చేసి వెళ్ళిపోవడానికి మేము పోలీస్ పరంగా సెక్యూరిటీ ఏర్పాట్లు చేయడం జరిగింది. Thank you.
అందరికీ నమస్కారం అండి. ముప్పై నాలుగో వార్డు జనసేన వార్డు ప్రెసిడెంట్ అండి. ఈరోజు మాకు చాలా కొత్తగా కేఎస్ బాయ్స్కి ముందుగా డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి తరపు నుంచిగా చాలా ధన్యవాదాలండి. అలాగే శ్రీ గౌరవ గౌరవనీయులైన శ్రీ వంశీకృష్ణ గారి ఎమ్మెల్యే గారి తరపున కూడా చాలా ధన్యవాదాలు ఆ టీంకి. అలాగే కూటమి ప్రభుత్వం కూడా ఆ టీంకి ధన్యవాదాలండి. మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు కేజీ బాయ్స్కి గత పది పదిహేను సంవత్సరాలు బట్టి ఇల్లు కొత్తదనం అంటే ఒక్క సంవత్సరానికి ఒక్కొక్కలాగా, అలాగే అన్ని పందిరిల దగ్గరే కూడా అందరూ అందరూ కూడా మా కొబ్బరి తోటలో ఒక్కొక్కలాగా ఒక్కొక్కలా చేస్తారు. అందరూ ఒక్కొక్కలాగా ఒక్కొక్కలా చేసేసి భక్తులకైతే మాత్రం మనస్ఫూర్తిగా లాస్ట్ వరకు కూడా మూడు వేల మంది వరకు కూడా అన్నదానం చేయడం జరుగుతుందండి. అన్నదానంలో అంటే నలభై ఐదు ఐటమ్స్ పెట్టారు. దాంట్లో కొత్తదనం ఏంటంటే ఎండిది విగ్రహం వినాయకుడిది ఈ సంవత్సరం వెండి విగ్రహంగా కొత్తగా పెట్టడం జరిగింది. ఆ కుర్రవాళ్ళు ఏంటంటే ప్రతి ఇంట్లో అన్నదానంగా ప్రకారంగా వాళ్ళ ఇంట్లో ఉండాలి, వాళ్ళ ఇంట్లో ఫోటో ఉండాలి అని కేఎస్ బాయ్స్ ప్రకారంగా చేయడం జరిగిందండి. కానీ దీంట్లో వచ్చిన ఎర్రమనాడు సీఏ గారికి, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్కి, అలాగే ట్రాఫిక్ డిపార్ట్మెంట్కి, అలాగే మీడియా మిత్రులకు కూడా మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తరపు నుంచి, అలాగే కేజీ బాయ్స్ తరపు నుంచి, అలాగే కూటమి ప్రభుత్వం తరపు నుంచి మేము ఈరోజు మాకు రాజకీయం ప్రకారం కాకపోయినా సరే ఇక్కడ పుట్టి పెరిగాం కాబట్టి గత ఎన్నో సంవత్సరాలు బట్టి ఈ అన్నదానాలు అంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కలాగా ఉంటుంది. ఈ అన్నదానం అంటే ఎవరింటికి తీసుకెళ్లరు, భక్తులు వచ్చే వాళ్ళందరికీ కూడా వాళ్ళు ఉన్నంత సాక్షిత ప్రకారంగా ప్రజలకు పట్టణానికి సిద్ధంగా ఉంటారు. అలాగే వీలే కాదు, అన్ని పందిరుల దగ్గర కూడా అందరూ అలాగే చేస్తుంటారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఒక పందిరి కాదు, మా కొబ్బరి తోటల దగ్గర ముప్పై పందిరిలా ఉంటాయి. మా ముప్పై నాలుగు వార్డులోని ముప్పై పందిరిల దాకా ఉంటాయి. చిన్న పెద్ద లేకుండా అందరూ కూడా తల్లి పిల్లలాగా అన్ని కులస్తులు అందరూ ఒక కుల మతం లేకుండా చాలా జాగ్రత్తగా లక్షణంగా ఉంటారు. ముఖ్యంగా అందులో ఆ పందిరిలో బొమ్మేటంటే డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అంజలీదేవి మూడో బిడ్డ పవన్ కళ్యాణ్ గారికి ఎంత మంచి అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకైతే మాత్రం శిరసు వంచి తెలుగు రెండు రాష్ట్రాల పై నుంచి, అలాగే ముప్పై నాలుగో వారి తరపు నుంచి, మా ఎమ్మెల్యే గారి తరపు నుంచి, కూటమి ప్రభుత్వం తరపు నుంచి వాళ్ళందరికీ చిన్నవాళ్ళకి నా ఆశీస్సులు, పెద్దవాళ్ళకి నా వాళ్ళ దేవుళ్ళకి కావాలని ఆ పరమేశ్వరుడు సాక్షిగా తొలి పండుగ మన తెల తెలుగు తొలి పండుగ పేదవాడి వినాయకుడి పూజ చేసి ఏదైనా మనం ముందుకెళ్తాం. అలాంటి వినాయకుడి పూజ ఈరోజు సక్సెస్ అవ్వాలి. ఎవరికి అన్యాయం లేకంటే, ఎవరికి ఆపద లేకుండా అందరూ మనస్ఫూర్తిగా ఈ ప్రసాదం సేకరించేసి క్షేమంగా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు.